ఆషాఢ మాసం సందర్భంగా కరీంనగర్లో వివిధ వార్డుల్లో గల పోచమ్మలకు బోనాలను సమర్పించారు. ఈ సందర్భంగా మహిళలు భక్తి శ్రద్ధలతోటి నైవేద్యాలను వండి బోనంతో గ్రామ దేవతలైన 5 చేతులు నల్లముత్యాల పోచమ్మలకు ఊరేగింపుగా ఆలయానికి చేరుకుని మొక్కులు చెల్లించుకున్నారు. నగరంలోని పలు కార్యక్రమాల్లో ఎమ్మెల్యే గంగుల కమలాకర్ పాల్గొన్నారు. మంకమ్మతోట మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బోనాల వేడుకల్లో ఎమ్మెల్యే గంగుల పాల్గొన్నారు. మార్కండేయ నగర్, రామ్నగర్, రామచంద్రపూర్ కాలనీల్లోని జరిగిన బోనాల వేడుకల్లో ఎమ్మెల్యే గంగుల కమలాకర్ పాల్గొన్నారు.
ఇప్పుడు రాగా వచ్చిన మెయిన్ రోడ్ చూస్తేనైతే ఆ మధ్యలో పెద్ద సెంటర్ పోల్ ఉంటుండే, పెద్ద లైన్లు ఉంటుండే. ఇవన్నీ అసలు తీస్తారా, అవుతుందా, భూమి పుట్టిన పంచి ఉన్నాయని చెప్పి అందరూ ఒక్క సిమెంట్ రోడ్ ఉండక పరిస్థితి ఉండే, ఈ టెలిఫోన్ క్వార్టర్స్ రోడ్డు కానీ ఏది కానీ. కానీ ఈరోజు 15-20 సంవత్సరాలలో ఇంత రూపురేఖలు మార్చేసింది. ఎక్కడ కూడా మట్టి రోడ్ కనబడదు ఈ ప్రాంతం అంతటా కూడా. సరే డెవలప్ చేసినాం, ఇక్కడ ఎక్కడ డెవలప్ చేసినాం, ప్రజలు ఆ విధంగానే మనకు ఆశీర్వదించారు. సో ఈరోజు కూడా ఇక్కడ స్థలం ఉండే, ఆ రోజు మహేశ్వరం అన్నాడు ఖాళీ స్థలం, మరి ఎవరెవరు ఆక్యుపై చేసుకున్నారో. ఈ యొక్క ప్రభుత్వ భూమి అంటే ప్రజల భూమి, ప్రభుత్వ భూమి అంటే మన భూమే కాబట్టి మనకి కేటాయించుకుందాం అని చెప్పి ఆ రోజు కలెక్టర్తో మాట్లాడినాం. ఇమ్మీడియట్గా స్టార్ట్ చేసినాం. ఎందుకంటే లేట్ అయినా కొద్దీ దుష్టశక్తులు దీన్ని ఉంటాయి కాబట్టి దాని ద్వారా స్టార్ట్ చేసినాం. ఫండ్లు శాంక్షన్ చేసుకున్నాం. మనతో పాటు మహిళా సంఘానికి ఇచ్చినాం, మనతో పాటు రెడ్డి సంఘానికి ఇచ్చినాం, మనతో పాటు గౌడ సంఘం కూడా వాళ్ళు అడిగింది కాబట్టి వాళ్ళందరికీ ఇచ్చినాం. ఎందుకంటే అన్ని కులాలు కలుపుకొని మనం పోవాలని చెప్పి ఇచ్చినాం. త్వర త్వరగా కంప్లీట్ చేసుకున్నాం. దాని తర్వాత ఇప్పుడు సరే ప్రభుత్వాలు మారిపోయినాయి, మారినాక అభివృద్ధి ఆగిపోయింది, ఎక్కడ రూపాయి బిల్ల వచ్చే పరిస్థితి లేదు. అయినా కూడా మనం కంటిన్యూ చేసుకుందాం. ఇంకా ఈ మార్చి వరకు కూడా మళ్ళీ నిధులు వస్తాయంటున్నారు కాబట్టి కంప్లీట్ చేసుకుందాం. అన్ని డబుల్ ఫ్లోర్ కూడా బిల్డింగ్ చేసుకొని మన గౌరవం ఉండే విధంగా ఇది ఓన్లీ సప్తగిరికి సంబంధించిన 4 వార్డులకు సంబంధించిన ఇది. మిగతా కాపాడదు వేరే ఉన్నది, బొమ్మకల్ల వేరే ఉన్నది. సో ఎక్కడి ఎక్కడ కుల సంఘాల భవనాలు కట్టుకున్నాం. మన ఒక్క కులం కాదు, అన్ని కుల సంఘాల భవనాలు కట్టుకున్నాం కాబట్టి.